Hi angels, welcome back to our channel Angel R S Creations. This is Radhika Srinivas. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. అలా చేసి చేయడం వల్ల మీకు నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల వెంటనే మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు స్టాక్ అవుట్ అవడానికి ముందే. ఓకేనా? సో సంగీత, ఏం చేద్దాం రా ఈరోజు, ఏం చూపిద్దాం మన వ్యూవర్స్కి?
మనము నిన్న బ్యాంగిల్స్ చూపించాం కదక్క, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు అన్ని మిక్స్డ్ కలెక్షన్ చూపిద్దాం. అన్ని కొత్త కలెక్షన్స్ వచ్చాయి కదా, ఒక వీడియోలా చేసి చూపిద్దాం.
అవును, ఓకేరా. అవునండి, సంగీత అన్నట్టుగా మిక్స్డ్ కలెక్షన్స్ వచ్చాయి. బీడ్స్ కాంబినేషన్లో బ్రేస్లెట్స్, బ్లాక్ బీడ్స్, ఇలా రకరకాల డిజైన్స్ అయితే వచ్చాయి. సో చక్కగా మీరు హ్యాపీగా స్కిప్ చేయకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేసేయండి. సో మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ మీకు ఒక చిన్న వీడియోలాగా పెడుతున్నాము. ప్రతి ఒక్కరూ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో దానివల్ల ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బూస్టప్ లాగా అనిపిస్తుంది. మేము మరికొన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం కలెక్షన్ అన్ని చేసి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాం అనమాట. సో కాబట్టి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, దాన్ని స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గివ్ అవే ఉంటుంది, అదేంటో కూడా నేను మీకు వీడియోలోనే చూపిస్తాను. క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేసేయండి. ఓకే, సో సంగీత వీడియో స్టార్ట్ చేద్దామా మరి?
హా అక్క, స్టార్ట్ చేద్దాం.
Okay, let's get into the video. Angels అందరూ కూడా మరి లైక్ చేయాలండి ఖచ్చితంగా వీడియోకి. ఇది అనమాట నేను ఈరోజు నేను మీకు ఈ వీడియోకి నేను ఇవ్వబోయే గివ్ అవే గిఫ్ట్. వీడియో అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాలి. మినిమం హండ్రెడ్ కమెంట్స్ అయితే టార్గెట్ అండి. హండ్రెడ్ కమెంట్స్ అయితే రీచ్ అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ బ్యూటిఫుల్ బీడ్స్ mala మీకు almost six ninety nine rupees worth అండి. అండ్ హుక్ కూడా చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో. బట్ ఇది సేల్కి లేదండి, ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో కాబట్టి మన వ్యూవర్స్కి ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇది నేను గివ్ అవేగా ఇచ్చేస్తున్నానండి. ఓకే, అందరూ లైక్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే మర్చిపోకుండా చేయండి. ఓకే, ఈరోజు మనం కొన్ని కలెక్షన్స్ చూపిస్తానని చెప్పాను కదండి. సో వాటిల్లో ఫస్ట్ చూపించాల్సిందైతే నేను ఈ సెట్ అండి. ఈ సెట్ గురించి చెప్పాలి. ఈ సెట్లో మనకి purple combination and pink and green కాంబినేషన్లో వచ్చేసేసింది, వితౌట్ గాడ్ మోటివ్స్తో అండ్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేసేసాయి అనమాట. సింపుల్ ఇయర్ రింగ్స్తో చాలా చక్కగా గుట్ట పూసలతో మనకి మేకింగ్ చేశారు. అయినా కూడా ప్రైస్ వైజ్ మనకి చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉందండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ టూ కలర్స్లో మీకు నచ్చిన కలర్స్ని హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. So just for sixteen hundred and ninety ninety rupees మాత్రమే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో నచ్చితే కనుక ఈ బ్యూటిఫుల్ పీస్ని సో ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే ఉంది. సో ఇలా మనకి పింక్ మధ్యలో పెట్టేసేసి చుట్టూ అన్కట్ స్టోన్స్ పెట్టారు. ఇక్కడ హాఫ్ మూన్ లాగా చాంద్బాలి లాగా పెట్టేసేసారు. మొత్తం కూడా రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్ ఇచ్చారు, బంచ్ ఆఫ్ రైస్ పర్ల్స్ ఇచ్చారు. Very very reasonable price, just for sixteen hundred and ninety rupees within India free shipping. దీనిలో పర్పుల్ చూద్దామా మరి?
Yeah, this one is the purple colour అండి. పర్పుల్ విత్ పర్ల్స్ కాంబినేషన్ అద్దరిపోయింది అసలు. మీరు చూసినట్లయితే ఎంత బాగా వచ్చిందంటే గ్రాండ్ అంటే గ్రాండ్ లుక్ వచ్చిందండి. రెండు కాంబినేషన్స్లో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. నన్ను అడిగితే రెండు తీసుకోమని సజెస్ట్ చేస్తాను. బట్ రెండు తీసుకోవాలి అంటే అబ్బా ఒకటే డిజైన్ రెండు ఎందుకు అనిపిస్తుంది కాబట్టి ఒకటన్నా అట్లీస్ట్ ఒకటైనా ట్రై చేయండి. ప్రైస్ కూడా సిక్స్టీన్ నైంటీయే కదండి. సో మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. అండ్ మోస్ట్ రిక్వెస్టింగ్ పీస్ అనమాట ఇదైతే. చాలా మంత్స్ తర్వాత రీస్టాక్ అయిందండి. బ్యూటిఫుల్ కాంబినేషన్లో sixteen ninety rupees within India free shipping. దగ్గరగా కూడా ఒకసారి చూసేసుకోండి మీరు వీడియో అనేది. సో నీట్గా చాంద్బాలి టైప్ ఇలా ఇచ్చేస్తారు. గుట్ట పూసలు కూడా భలే బాగుంటాయి. స్టోన్ వర్క్ అంతా కూడా చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for sixteen hundred and ninety rupees within India free shipping. And next వచ్చేసేసి ఒక ఎక్స్క్లూజివ్ బ్రేస్లెట్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్లో అయితే వచ్చేసేసింది. బ్రేస్లెట్ లుక్ కూడా సూపర్గా ఉందండి. కంప్లీట్గా మనకి ఓవెల్ షేప్ అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. సో బ్రేస్లెట్స్ అంటే బేసిక్గా మనకి ఓవెల్ షేప్లోనే వచ్చేస్తాయి. అండ్ కంప్లీట్గా పికాక్ డి మోడల్ వచ్చింది. అండ్ మనకి మోజనైట్ స్టోన్స్ అండి. మోస్ట్ ఆఫ్ the stones అన్ని అసలు యాక్చువల్గా ఈ సెట్ అంతా కవర్డ్ విత్ స్టోన్స్ అనమాట. మోజనైట్ స్టోన్స్ కూడా పెట్టారు మధ్య మధ్యలో. అయినా కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేసేసింది. వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా ఒకసారి నేను మీకు చూపిస్తా. ప్రైస్ అయితే మాత్రం ఇది ట్రిపుల్ నైన్ పడుతుందండి, within India free shipping. Okay, వేసుకుంటే మనకి బ్రేస్లెట్ ఇలా వచ్చేస్తుందండి. మీరు ఫ్రంట్కి కావాలంటే ఫ్రంట్కి పెట్టుకోవచ్చు, అండ్ బ్యాక్ వైపుకి పెట్టుకోవాలంటే అది అలా అనమాట. సో చాలా బాగుందండి పికాక్ స్టైల్లో. Just for thousand rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇందాక నేను మీకు మోజనైట్స్లో చూపించాను కదండి, ఇప్పుడు మీకు కంప్లీట్గా గోల్డ్ టైప్లో చూపిస్తున్నాను అనమాట. గోల్డ్ టైప్లో చూపిస్తున్నాను వీడియో. ఇది అయితే వచ్చేసేసి మీకు ఇది కూడా మధ్యలో స్టోన్ చూసారు కదండి, గ్రీన్ హైలైట్ చేశారు. దాని చుట్టూ వైట్ స్టోన్స్, మళ్ళీ దాని చుట్టూ పెద్ద white stones and peacock style ఇలా వచ్చేసేసింది. ఓవెల్ షేప్ వస్తుందండి ఇది కూడాను బ్యూటిఫుల్గా. అండ్ బ్యాక్ సైడ్ కూడా భలే బాగా ఇచ్చేసేసారు. గోల్డ్ లుక్లో అద్దరిపోయింది అండ్ పీస్ మాత్రం. ప్రైస్ కూడా మీకు six hundred and ninety nine rupees పడుతుందండి. నేను చూపిస్తాను మీకు ప్రైస్. ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసేసి మీకు six hundred and ninety nine rupees అండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. With in India free shipping వస్తుంది. సో కావాలి అనుకుంటే కనుక దీన్ని స్క్రీన్ షాట్ అనేది తీసేసుకొని అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. One more beautiful mini choker అండి. అచ్చం బంగారం లాగే అనిపిస్తుంది. సేమ్ ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్లోనే ఉందండి. సో కావాలి అనుకునే వాళ్ళు మల్టీ కలర్లోనే వచ్చిందండి. మధ్యలో పింక్ కనిపిస్తుంది కదా, ఇటువైపు ఇటువైపు గ్రీన్ అనేది పెట్టేసేసారు. కిందన కూడా మనకి పర్ల్స్ విత్ గోల్డ్ బాల్స్ అయితే వచ్చేసేస్తాయి. అమ్మవారు అయితే same as it is gold లుక్లో అయితే ఉందండి. అండ్ ఇక్కడ సైడ్ వచ్చేసేసి మనకి బ్రేస్లెట్ టైప్ చైన్ ఇచ్చేసేసారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా రింగ్స్ టైప్ చైన్ అనేది ఇలా ఇచ్చేస్తారనమాట. సో బ్యూటిఫుల్ లుక్లో చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. ఇలా మీకు మినీ చోకర్స్ చూపించేటప్పుడు బ్యాక్ చైన్ అయితే ఎక్స్ట్రా అనేది పెట్టేసేసుకోండి. ఒకవేళ మ్, సరిపోకపోయినా కూడాను యాడ్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసేసి మీకు థౌజండ్ రూపీస్ పడుతుందండి. With in India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just for thousand rupees within India free shipping. And నేను మీకు ఫస్ట్లో బ్రేస్లెట్ చూపించాను కదా, ఈ బ్రేస్లెట్ ఈ బ్రేస్లెట్ అసలు క్వాలిటీ హైలైట్ ఉంది. ఎగ్జాక్ట్ దీనికి ఈక్వల్గా ఉందండి క్వాలిటీ. బట్ అయినా బ్రేస్లెట్ మనకి యాక్చువల్లీ థౌజండ్ రూపీస్ వర్త్ ఉండాల్సింది, మనకి సిక్స్ నైంటీ నైన్కే వచ్చింది ఇది ఈ బ్రేస్లెట్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ పర్టికులర్ ఈ మినీ చోకర్కి అయితే భలే బాగా సెట్ అయిపోయింది. గోల్డ్ లుక్లో అయితే ఉందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా క్వాలిటీ తెలుస్తుందండి. అండ్ ఓవెల్ షేప్ ఉంటుంది. Two four two six two eight size వాళ్ళు చక్కగా వేర్ చేయొచ్చు. సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా రెండు కంబైన్గా కాంబినేషన్లో వేసుకుంటాం అనుకుంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. బ్రేస్లెట్ అయితే మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ మినీ చోకర్ వచ్చేసేసి థౌజండ్ రూపీస్ పడుతుంది within India free shipping. Beautiful బుట్టలండి. ఆ, Jhumkas చూసారు కదా, ఇటువైపు ఇటువైపు జుమ్కా, మధ్యలో పెద్ద సైజ్ జుమ్కా, దానికి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగింగ్స్లో పెట్టేసేసారు. చాలా చాలా బాగున్నాయి. రీస్టాక్ చేయించానండి నేను వీటిని. అండ్ పైన మీరు స్టడ్ ప్లేస్లో చూడొచ్చు, డ్రాప్ షేప్లో అమ్మవారు అనేది వచ్చేసేసారనమాట. ఇక్కడ కూడా మనకి ఇలాగా టూ పికాక్స్, డ్యూయల్ పికాక్ వచ్చేసేసి సైడ్ అటు ఇటు బెల్స్ లాగా పెట్టేసేసారు. కార్వింగ్ మాత్రం అద్రిపోయిందండి. బిగ్ సైజ్ ఉంది, బట్ ఇవి యాక్చువల్లీ ఉండాల్సిన దానికంటే చాలా చాలా లైట్ వెయిట్లో వచ్చాయని అయితే నేను ఆ, ఖచ్చితంగా చెప్పగలనండి. సో ఎవరైతే కావాలి అనుకుంటున్నారో పుష్ బ్యాక్ వచ్చేస్తుందండి మనకి. బ్యాక్ సైడ్ అయితే పుషర్ బ్యాక్ ఇలా ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి eleven hundred and ninety nine rupees పడుతుంది. With in India free shipping అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఒక్కసారి ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. Eleven hundred and ninety nine rupees within India free shipping అండి. Eleven ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. బుకింగ్స్ అయితే చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. One more beautiful black beads అండి. చాలా మంచి క్వాలిటీ ఆఫ్ స్టోన్ అండి. ఆ స్టోన్ చూడండి, మీకు తెలుస్తుంది ఎంత అద్భుతంగా ఉందోనండి. స్టోన్స్ అయితే మాత్రం నిజంగా డైమండ్స్ లాగే మెరుస్తున్నాయండి. సీరియస్లీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి నేను చాలా మోడల్స్ చూపించాను ఇలాంటివి. ఇది కూడా one of the best piece అని అయితే చెప్తానండి. స్టోన్స్ మాత్రం హైలైటెడ్ ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు, డ్యామ్ షూర్ అండి. అల్టిమేట్ లుక్ వచ్చింది, ఎక్స్ట్రాడినరీ ఉంది. సింపుల్ సెట్ ఆఫీస్ వేర్ వేసుకోవడానికి సూపర్బ్ లుక్ వచ్చింది. అండ్ ప్రైస్ కూడా మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Six hundred and ninety nine rupees పడుతుంది. With in India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ ప్రైస్ అండి. స్టోన్స్ మాత్రం మీరు అర్థమైపోతూనే ఉండండి వీడియోలోనే ఎంత బాగా వచ్చాయో. Just for six ninety nine rupees within India free shipping. Micro gold ప్లేటెడ్లో వస్తుందండి chain, short length eighteen inches. And one more beautiful black beads అండి. ఇది కూడా సేమ్ లైక్ రియల్ గోల్డ్ లాగే ఉంది. ఒక హార్ట్ షేప్ వచ్చేసేసింది మిడిల్లో. అటువైపు ఇటువైపు హార్ట్కి ఆ, రెండు రెక్కలు వచ్చినట్టుగా కనిపిస్తుందండి. అంటే మీన్ ఫెదర్ లాగా వచ్చేసేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. డ్రాప్ షేప్లో quality stone same as it is అండి. ఇందాక చూపించినట్టుగానే బ్యూటిఫుల్ క్వాలిటీ అయితే వచ్చేసేసింది. సేమ్ ప్రైస్ రేంజ్ అయితే వచ్చిందండి. Just for six ninety nine rupees within India free shipping. Beautiful black beads just for sixteen inches length అండి. Through out the black beads అంతా ఇలానే వచ్చేస్తుంది. ఇందాక మీకు కొంచెం black black beads and chain అలా ఇచ్చేసారు కాబట్టి కంప్లీట్గా చైన్ ఇచ్చేసేసారు, కొంచెం బ్లాక్ బీడ్స్ పెట్టి. బట్ ఇది మాత్రం ఆల్మోస్ట్ టోటల్గా త్రూ అవుట్ the black బీడ్సే ఇచ్చేసేసారనమాట. Beautiful లుక్లో just for six hundred and ninety nine rupees within India free shipping. నేను ఇందాక బ్లాక్ బీడ్స్ చూపించిన టైపే ఇది కూడా మనకి గోల్డ్లో గోల్డ్లో చైన్ లాగా అండి. పర్టికులర్గా ఆఫీస్ వేర్ వేసుకునే వాళ్ళకి, అమ్మాయిలకి, కాలేజ్ గోయింగ్ అమ్మాయిలకి చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. Stone work as it is, నేను ఇందాక చూపించిన స్టోన్స్ ఎలా అయితే గ్లిటర్ అవుతున్నాయో అలాగే వచ్చేసేసాయి. ఒకటి వచ్చేసేసి heart shape and square type and drop shape, ఇలా త్రీ వెరైటీస్ ఆఫ్ స్టోన్స్ అనేవి, త్రీ వెరైటీస్ ఆఫ్ షేప్స్ అండి. స్టోన్స్ కాదు, స్టోన్స్ అన్నీ సేమే, బట్ షేప్స్ మాత్రం డిఫరెంట్గా ఇచ్చారు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Just for six hundred and fifty rupees within India free shipping వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఎప్పుడు మీరు ఆఫీస్ వేర్ సింపుల్గా పెట్టుకునే చైన్స్ అడుగుతారు కాబట్టి వాళ్ళకి, పిల్లలకి, అందరికీ ఇష్టం అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో డెఫినెట్గా పర్చేస్ చేయాల్సిన beautiful piece, don't miss. Beautiful polki stones pendant అండి. మీకు ఈ టైప్లో చాలా డిజైన్స్ చూపించాం మనము, టూ త్రీ డిజైన్స్ అయితే చూసామండి. ఆ, ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్ అనమాట. ఇది కూడా మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. అండ్ కిందన రియల్ మనకి బీడ్స్ వచ్చేసేసి green colour and pink colour కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి బీ- దీనికి మనకి స్క్రూ అండి, స్క్రూ టైప్. ఈ టైప్లో వచ్చినవన్నీ కూడా స్క్రూ టైపే వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ కూడా ఓపెన్ వల్ల ఉంటుందండి, కట్ చేసే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. దీనిలో టూ కలర్ వేరియేషన్స్ అయితే వచ్చేసేసాయి. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for eleven hundred and ninety rupees within India free షిప్పింగ్లో వస్తుంది. వీటిని గ్రీన్ బీడ్స్ మాలలో కానీ ఇలా రెడ్ బీడ్స్ మాలలో కానీ వేసుకుంటే సూపర్ లుక్ వస్తుందండి. దీనిలో గ్రీన్ కలర్ కూడా ఉంది, నేను మీకు ఒకసారి చూపిస్తాను. గ్రీన్ ఉందని చెప్పాను కదండి, గ్రీన్ స్టోన్, జస్ట్ స్టోన్ మాత్రమే చేంజ్ చేంజ్ అవుతుందండి. కింద బీడ్స్ యాజ్ it is ఇందాక వచ్చిన దానిలాగానే దీనికి కూడా వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ సైడ్ ఓపెనబుల్ హుక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి స్క్రూ టైప్లో ఇయర్ రింగ్స్ అనేవి ఇచ్చేస్తారనమాట. బ్యూటిఫుల్ లుక్లో పోల్కి స్టోన్స్ అంటేనే అల్టిమేట్గా మనకి చాలా గ్లిటరీ గ్లిటరీ అవుతూ ఉంటాయి అనమాట. సో డెఫినెట్గా కావాలి అనుకునే వాళ్ళు మీ దగ్గర ఏమైనా మాల్ ఉంటే వాటికి ఇది అటాచ్ చేసేసుకొని చక్కగా వేసేసుకోవచ్చు. ఓపెనబుల్ ఉంది కాబట్టి చాలా యూజ్ఫుల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for eleven hundred and ninety rupees within India free shipping.
వన్ మోర్ బ్యూటిఫుల్ mala అండి, మీకు గుట్ట పూసలతో వచ్చేస్తుంది అనమాట. గ్రీన్ బీడ్స్ వచ్చేసేసాయి, మధ్య మధ్యలో పర్ల్స్ పెట్టేసేసారు. లెంత్ ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ వచ్చేస్తుంది. సో దీనిలో పింక్ కలర్ కావాలన్నా తీసుకోండి, లేదంటే సేమ్ ఇలా గ్రీన్ కావాలి అంటే తీసుకోండి. ఏదైనా పెండెంట్కి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ గ్రీన్ మాల ఉంది, సేమ్ ఇదే టైప్లో మీరు ఇలా పెండెంట్ యాడ్ చేసేసుకోవచ్చు అండి. కాంట్రాస్ట్ వేసుకోండి. ఇప్పుడు గ్రీన్ ఇది ఉంది కాబట్టి, ఇక్కడ పింక్ ఉంది కాబట్టి మీకు కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది, బాగుంటుంది అనమాట. లేదు మాకు గ్రీన్ టు గ్రీనే కావాలి అనుకుంటే ఇలా గ్రీన్ టు గ్రీన్ కూడా వేసుకోవచ్చు. Your wish అండి, మీకు నచ్చినట్టుగా మీరు అరేంజ్ చేసుకోండి. నేను చెప్పాను కదా ఒక పెండెంట్ వేసుకుంటే బాగుంటుంది అనేసి, సో ఇలా పెండెంట్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. వితౌట్ పెండెంట్ కూడా వేసుకోవచ్చు అండి. మాల అయితే seven hundred and ninety nine rupees పడుతుంది. దీనిలో వేరే కలర్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ గ్రీన్ మాల అని చెప్పాను కదండి, గ్రీన్ మాల చూపించాను కదా మీకు. అండ్ పింక్ మాల కూడా అండి, ఎంత బాగుందో నాకైతే. మీరు రియల్గా చూడండి, బీడ్స్ పర్చేజ్ చేశాక చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. డిజైన్ పరంగా కూడా అద్రిపోయింది, అద్భుతంగా అయితే ఉందండి మాల. అండ్ క్వాలిటీ మీకు ఈజీగా అర్థమైపోద్ది. బీడ్స్ గ్రీన్ కావాలి అనుకుంటే గ్రీన్ బుక్ చేసేసుకోండి, లేదంటే మాకు పింకే కా బాగుంది అంటే పింక్ తీసుకోండి. రెండు నచ్చితే రెండు ట్రై చేయండి. ఈచ్ వచ్చేసేసి మీకు సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. బ్యూటిఫుల్గా వచ్చాయండి, మిస్ అయితే మాత్రం అవ్వద్దు. ఒక్క కలర్ అయినా తీసుకోండి, ఒక కలర్ నచ్చితే మళ్ళీ రెండో కలర్ ఆర్డర్ పెట్టుకుందరు, ఖచ్చితంగా నచ్చుతుంది మీకైతే మాత్రం డెఫినెట్గా. నాకే నచ్చిందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి మోజనైట్లో జుమ్కా ఇయర్ రింగ్స్ అండి, జుమ్కాస్ కాదు sorry, ear rings. Real beads, real combination of pearls పెట్టేసేసారు ఇక్కడ. రియల్ పర్ల్స్ చిన్నవి పెట్టారు, చిట్టి ముత్యాలు. అండ్ ఈ బుజ్జి బుజ్జి బీడ్స్ ఎంత క్వాలిటీగా ఉన్నాయో మీకు అర్థమవుతూనే ఉంటుంది లైవ్లో చూస్తుంటేనే. మనం ఈరోజు మాల చూసాం కదా ఈ వీడియోలో, పెద్ద మాల ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ది. ఆ మాలకు వచ్చిన ఇయర్ రింగ్స్ లాగానే కంప్లీట్గా మోజనైట్ స్టోన్స్ లాగా వచ్చేసేసాయి అనమాట. చాలా చాలా బాగుంది. దీనిలో మీకు పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. కావాలనుకునే వాళ్ళు ఆ కలర్ కూడా చూసి నచ్చితే బుక్ చేసేసుకోండి. సో బేబీ పింక్ అండి, ఇదైతే కంప్లీట్గా బేబీ పింక్. బ్యాక్ సైడ్ వచ్చేసేసి మీకు పుషర్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో బేబీ పింక్ కావాలనుకునే వాళ్ళు బేబీ పింక్ ట్రై చేయండి. లేదు మాకు గ్రీన్ నచ్చింది అనుకుంటే గ్రీన్కి వెళ్ళిపోండి. రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వైజ్ భలే వచ్చాయండి. ప్రైస్ కూడా మీకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. Eleven hundred rupees worthable item అండి. ఇవైతే మాత్రం కంప్లీట్ మోజనైట్ స్టోన్లో వచ్చేస్తాయి. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అనేది తీసేసుకొని ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. యాక్చువల్గా ఇది మనం మేకింగ్ చేసింది అనమాట పర్టికులర్గా మీకోసము. బ్యూటిఫుల్ Real beads, green beads and pearls, చిట్టి చిట్టి పర్ల్స్ వేయడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనకి బాలాజీ ఫేస్ అండి. చాలా గోల్డ్ లుక్ అనేది తెలుస్తుందండి, ఒరిజినల్ లుక్ అనమాట. రియల్ గోల్డ్ లాగే వచ్చేసేసింది ప్రోడక్ట్ అయితే మాత్రం. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉందండి. మీకు ఈ సెట్ యాక్చువల్గా మీకు ఆల్మోస్ట్ చూసుకుంటే fourteen fifty, fifteen fifty, fifteen ninety nine ఆ రేంజ్లో ఉంటుందండి. బట్ ఈరోజు మనం మన దగ్గర మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అండ్ రియల్ బీడ్స్తో వస్తుంది. జస్ట్ నేను సేల్ చేయాలనుకుంటే జస్ట్ ఇక్కడ ఒక పర్ల్ వేసేస్తే సేల్ చేసేసేయచ్చండి. కానీ ఇక్కడ మీకు రియల్ బీడ్స్ చిట్టి ముత్యాలతో వేసి పంపిస్తున్నాను. సో ఖచ్చితంగా ఒక్కసారి ప్రై ట్రై చేసి చూడండి. థర్టీన్ ఫిఫ్టీ ప్రైస్లోనే వచ్చేస్తుంది మనకి. సో ఒకసారి మీరు చూసారంటే మాత్రం దీని quality next time hundred percent మళ్ళీ ఇక్కడే కొనుక్కుంటారండి మీరు. అంత బాగుంది క్వాలిటీ మాత్రం. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొన్న వాళ్ళు మీరే చెప్పండి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా వచ్చింది అండ్ మీరే చెప్పండి. అప్పుడు మీకు నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. Just for thirteen hundred and fifty rupees within India free shipping వస్తుంది. ప్రైస్ వచ్చేసేసి thirteen hundred and fifty rupees within India free shipping అండి. సో ఇలా ప్రైస్ ట్యాగ్తోనే స్క్రీన్ షాట్ తీసేసుకొని అవైలబిలిటీ చెక్ చేసేసుకొని సో మీకు కావాలనుకున్న ఐటమ్స్ని బుక్ చేసేసుకోవాలండి. సో ఎవ్రీడే మన వీడియోస్ అయితే వస్తున్నాయి, మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసేసి లైట్ పర్ల్స్ ముత్యాలతో లాగా చేసినట్టు ఒక చిన్న ఫ్యాన్సీ టైప్ మాల అండి. టూ లైన్స్ లాగా వేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ సింగిల్ లైన్ వేసుకొని దాన్ని టూ లైన్స్ లాగా వేసుకోవచ్చు. అండ్ లెంత్ ఒకటి పొడుగు ఒకటి పొట్టిగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ట్రెండీ స్టైల్ అనమాట ఇదైతే. జీన్స్ మీదకి అలా డ్రెస్సెస్ మీదకి అయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ప్రైస్ కూడా జస్ట్ ఫర్ రీజనబుల్ ప్రైస్ అండి. మనకి లెంత్ పరంగా సింగిల్ లైన్ లెంత్ చూస్తే ఫోర్ ఫార్టీ ఇంచెస్ లెంత్ వస్తుందండి. అండ్ మీకు ప్రైస్ అయితే మాత్రం just for four fifty rupees అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు ఇది ఈ సెట్ అనేది ఫార్టీ ఇంచెస్ లెంత్లో వస్తుందన్నమాట. సో మీకు చూసినట్లయితే ఇది నేను యాక్చువల్గా టూ లైన్స్ లాగా మీకు పట్టుకొని చూపించా. అలా కాకుండా సింగిల్గా కూడా ఇలా పట్టేసే ఇలా వేసుకోవచ్చండి. సింగిల్గా వేసుకుంటే మీకు ఫార్టీ ఇంచెస్ లెంత్ వస్తుందన్నమాట. సో కావాలి అనుకుంటే డబల్ లైన్ లా కూడా ఇలా వేసేసుకోవచ్చు అనమాట. సో అందుకోసం నేను మీకు పట్టుకుంటే కొంచెం క్లియర్గా కనిపిస్తుందని రెండు లైన్లు నేను మీకు పట్టుకొని చూపించాను. సో మీకు నచ్చితే మాత్రం as early as possible book చేసేసుకోండి. ఫార్టీ ఇంచెస్ లైన్ని మీరు ట్వంటీ ట్వంటీ ఇంచెస్ లెంత్ కింద వేసుకొని వేసేసుకోవచ్చు, డబల్ లైన్ వస్తుంది. Forty four fifty rupees within India free shipping అండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మరొక బ్యూటిఫుల్ బీడ్స్ కలెక్షన్ అండి, నేను చెప్పాను కదండి. సో ఇది మాత్రం అల్టిమేట్ వచ్చిందండి. దీనిలో త్రీ త్రీ కలర్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అద్రిపోయింది. అండ్ కంప్లీట్ మోజనైట్ స్టోన్స్ అండి, ఎంత బాగుందో. అండ్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చిందండి. ఆల్మోస్ట్ మీకు ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్సే మీరు దగ్గర దగ్గరగా మీకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు పడుతుంది అనమాట. బాగుంటాయండి మీకు కాంబినేషన్ అయితే మాత్రం. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. త్రీ కలర్స్ కూడా నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సో స్టోన్స్ మాత్రం చాలా చాలా గ్లిటర్ అవుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది క్వాలిటీ. సో don't miss అండి. ఖచ్చితంగా కావాలంటే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి, స్టాక్ అయిపోవడానికి ముందే.
So light blue bluish colour చూసాం కదండి, ఇది మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసేసింది. సేమ్ లాకెట్ అండి. ఈ లాకెట్ మీకు ఒకవేళ ఈ బీడ్స్ కాంబినేషన్లో వద్దు అంటే మీకు బ్యాక్ సైడ్ వచ్చేసేసి మీకు ఇలా హుక్ కూడా ఇచ్చేస్తారండి. సో ఈ అన్నిటికీ ఇప్పుడు నేను చూపించే త్రీ కలర్స్ కూడా మీకు హుక్ అనేది వచ్చేస్తుంది. అండ్ కంప్లీట్ మోజనైట్ స్టోన్స్ అండి, ఎంత బాగా వచ్చాయో చూసుకోవచ్చు. మీకు స్టోన్స్ అయితే మాత్రం అద్రిపోయే లుక్ అనేది ఇచ్చేసేసింది. చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి పెండెంట్ కూడా అండ్ బీడ్స్ కూడా ఒరిజినల్ బీడ్స్ యూజ్ చేశారు కాబట్టి మీకు ఎక్కువ ఏమంటారంటే ఎక్కువ రోజులు మన్నిగ్గా ఉంటుంది అనమాట సెట్ అయితే మాత్రం. సో ప్రైస్ వచ్చేసేసి two thousand four hundred and ninety rupees పడుతుంది. With in India free shipping వస్తుంది. ఇంకొక కలర్ కూడా చూద్దామండి. ఒకసారి ప్రైస్ అనేది మీరు స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టేసేసుకోండి. టూ ఫోర్ నైన్ జీరో అండి. ఓకేనా? సో ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చూసారు కదా, ఇది ఇంకొక కలర్ అండి, చాలా చాలా బాగుంది. సో ఇదండి నెక్స్ట్ కలర్ వచ్చేసేసి మీకు ఈ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు pink, green and light blue colour చూపించాను. మీకు వీటిలో ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనేది బుక్ చేసేసుకోండి. ప్రైస్ కూడా లాంగ్ లెంత్ అయినా కూడా అండ్ మోజనైట్ స్టోన్స్ అయినా కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేసేసింది కాబట్టి డెఫినెట్గా మీకు కావాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Okay, very very reasonable price, just for two thousand four hundred and ninety rupees with in India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. వేర్ చేసినా కూడా మంచి లుక్ వచ్చేస్తుందండి, డెఫినెట్గా మిస్ అవ్వద్దు.
విన్నర్ని అయితే
సెలెక్ట్ చేద్దామండి. కమెంట్స్ వచ్చేసేసి ఎయిటీ ఫోర్ అండి. నేను మీకు ఇచ్చిన టార్గెట్ వచ్చేసేసి హండ్రెడ్ కమెంట్స్ అనమాట. మినిమం హండ్రెడ్ ఇచ్చాను, బట్ మీరు ఎయిటీ ఫోర్ కమెంట్స్ అయితే వచ్చాయి. విన్నర్కి వచ్చేసేసి ఇయర్ రింగ్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ, పెండెంట్ కానీ, బ్రేస్లెట్ కానీ వస్తుందండి పిక్ అయినప్పుడు. సో గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే హండ్రెడ్ కమెంట్స్ వస్తే నేను చూపించిన నెక్స్ట్ సెట్ ఇస్తాను, మీ అందరికీ తెలుసు కదా. సో హండ్రెడ్ కమెంట్స్ రాలేదు కాబట్టి ఈ ఫోర్ ఆప్షన్స్లో ఏదో ఒకటి వస్తుందన్నమాట. విన్నర్ని పిక్ చేద్దామండి. విన్నర్ వెంటనే వచ్చేసేసి క్లెయిమ్ చేసుకోవాలి. ఓకే, పుష్ప పుష్ప అండి, one not one like beautiful collection అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ అండి పుష్ప గారు.